హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. పండు మిరపకాయ టమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకే కాదు, అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ నేను ఒక పావు కేజీ దాకా పండు మిరపకాయలు తీసుకున్నానండి. ఈ మిర్చిని మనము తొడిమలతోటే నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని మంచిగా తూడ్చుకున్న తర్వాత తొడిమలు తీసేసుకోవాలి. తర్వాత ఇలా టమాటాలు కూడా ఒక పావు కేజీ దాకా తీసుకోవాలి. బాగా ఇలా దూరగా ఉండే టమాటాలు తీసుకొని కడుక్కొని నీట్గా తూడ్చేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక గడ్డ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు టమాటాలను మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. టమాటాలు బాగా చిన్నగా కట్ చేసుకున్నామంటే తొందరగా ఉడికిపోతాయండి. అందుకని మనం టమాటోస్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా టమాటోస్ అన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోండి. తర్వాత మిర్చిని కూడా మనం తొడిమెలు తీసేసుకోవాలి. ఇప్పుడు బాగా ఆరిన తర్వాత తొడిమెలు తీసుకోవాలి. ఇలా తొడిమెలన్నీ తీసేసుకున్న తర్వాత ఈ మిర్చిని కూడా మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నూనెలో వేపుకోవాలి. కాస్త నూనెలో వేపుకొని చేసుకున్నామంటేనంటే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. మిర్చిని మొత్తము మనం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం ఇప్పుడు పాన్ పెట్టేసుకొని ఇందులోకి జీలకర్ర వేసేసుకుందాము. తర్వాత మెంతులు వేసేసుకున్న తర్వాత వేపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు తొందరగా వేగుతాయి, ఎక్కువ వేగితే చేదు వస్తుంది కాబట్టి స్టవ్ కట్టేసుకుంటే ఈ వేడికే ఆవాలు వేగిపోతాయి. ఇప్పుడు వీటిని మంచిగా చల్లార్చుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు పండు మిర్చి వేసేసుకొని ఈ పండు మిర్చిని వేపుకోవాలి. ఒక 2 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. పండు మిర్చిని ఇలా వేపేసుకోవాలి. వేగిన తర్వాత ఈ పండు మిర్చిని పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు మంచిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. కాస్త మెత్తబడిన తర్వాత అప్పుడు ఇందులోకి మనం చింతపండు వేసుకోవాలి. ఇలా చింతపండు వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని చింతపండును కూడా కాసేపు మగ్గించుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. టమాటాలు అండ్ చింతపండు కూడా మెత్తగా కావాలి. ఇప్పుడు ఈ టమాటాలను అలాగే ఈ పండు మిర్చిని కూడా బౌల్లోకి తీసి పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు గార్లిక్ కూడా ఇలా ఒలుచుకొని పెట్టేసుకున్నాం కదా, ఈ గార్లిక్ని కొంచెం మనం కచ్చాపక్కగా దంచుకోవాలి. ఇలా చిన్న రోట్లో వేసుకొని దంచేసుకోండి. ఇలా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు మనము టమాటాలను ఉడికించేసి పెట్టుకున్నాం. అలాగే పండు మిర్చి కూడా రెడీగా పెట్టుకున్నాం కదా. ముందుగా మనం ఇక్కడ ఈ మెంతులు జీలకర్రను మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకొని పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు ఈ పండు మిర్చి వేసుకుందాం. పండు మిర్చి వేసేసుకున్న తర్వాత ఇందులోకి దంచి పెట్టేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. ఇక్కడ నేను ఈ స్పూన్ తోటి 1.5 టీ స్పూన్ దాకా వేస్తున్నాను. మీరు ఉప్పు కావాలంటే టేస్ట్ చూసి తర్వాత వేసుకోవచ్చు. కాస్త మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి ఉడికించుకున్న టమాటా వేసుకుందాం. టమాటా వేసుకొని మంచిగా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఇంకా 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను. అంటే 2.5 టీ స్పూన్స్ వరకు ఉప్పు అయితే పడుతుందండి. ఉప్పు వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా బౌల్లోకి అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతుల పొడి, ఆ పొడి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలి. పోపు కొరకు పల్లి నూనె వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇక్కడ నార్మల్ ఆయిలే వేసుకున్నాను. ఒక కప్పు దాకా వేడెక్కిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసేసుకోవాలి. ఈ పప్పులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత నెక్స్ట్ కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు మంచిగా వేగాలండి. ఇలా మంచిగా వేగిన తర్వాతనే చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనము పచ్చళ్ళలో ఈ పోపు వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఏదన్నా బాటిల్లో స్టోర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, పండు మిరపకాయ టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి కూడా బాగుంటుంది. మరి మీకు నచ్చిందంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.